లేదు, నేను మిగతా వారిని కలిశాను కానీ ఆ సమయం కుదరలేదు.
కర్టసీగా కలిసారు కదా.
ఈ నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని సందర్శించారు కదా, ఎట్లా అనిపిస్తుంది? కొన్ని పుస్తకాలు కూడా కొనుగోలు చేస్తారు,
ఇది నేను ఎప్పుడు
చాలా స్పెషల్.
బాగా ఇంట్రెస్ట్.
లాస్ట్ ఒక 18 years నుంచి అట్లీస్ట్ ఢిల్లీ వచ్చినప్పుడు ఏదో టైంలో వస్తాను. అంటే నేను యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు నాకు ఇందులో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు నాకు కొంత తెలుసు, కొంతమంది. సో
ఈరోజు మీరు ముఖ్యంగా కొన్న బుక్స్ ఏంటని స్పెషల్
చాలా మోర్ ఆఫ్ ప్లేస్ ఇవన్నీ థియేటర్ మీద ఆద్యాదూర్ అని నాకు మోహన్ రాకేష్ గారి ఇష్టం, చాలా చదివాను ఇంతకుముందు.
ఓకే.
సో పుస్తకాలను పాడైపోతే మళ్ళీ ఆయన కొనడానికి వచ్చాను. సో మీరు దాంతోపాటు మిగతా ఏదండి
అకిరా కొనుక్కున్నారా? అకిరా
ఆ బుక్స్ అందరూ చదువుతారు, పిల్లలు కాదులే, నేను కొన్నే చదువుతూ ఉంటాను.
మీ పిల్లలకి ఏమన్నా కొనుగోలు చేస్తారు?
సార్, ఓజీ ఫిల్మ్ ఇండస్ట్రీని హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కు రావాలని పిలుస్తున్నారు.
అని డిస్కషన్స్ కందుల
ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుంది?
ఎవరెవరెవరు ఎవరమ్మంటున్నారు
కందుల దుర్గేష్ గారు మినిస్టర్ గారు అడిగారు
కందుల దుర్గేష్ గారు కామెంట్ చేశారన్న, లాస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఏపీకి కూడా రావాలి
ఏంటది?
ఏపీకి రావాలని.
అంటూ కూడా ఎస్టాబ్లిష్
అంటే తెలుగు ఫిల్ము ప్రపంచ వ్యాప్తంగా వెళ్తున్నప్పుడు అది ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడ బాగుంటుంది. సో బేసిక్ పరిశ్రమల కోసం ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా పిచ్ చేస్తూ సినిమా పరిశ్రమ కూడా పిచ్ చేస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు ఖచ్చితంగా.
ఫిల్మ్ ఇండస్ట్రీ అమరావతి కానీ వైజాగ్ కానీ ఎంచుకునే అవకాశం
అది ఓవరాల్ క్యాబినెట్లో కూర్చొని నిర్ణయాలు తీసుకోవాల్సింది.
జగన్ అన్న ప్రెస్ మీట్లో ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు చేయలేదు, ఏం చేశారనేది కూడా జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేశారు.
ప్రభుత్వం తరఫున ఎలాంటి
దాన్ని ఎట్లా చేస్తారు? మీరెవరన్నారు అధికారంలోకి రానియడానికి, కింద ప్రజలు ఉన్నారు, పైన దేవుడు ఉన్నాడని కామెంట్ చేస్తున్నా.
ఎవరు ఆయన అన్నారా?
అన్నారన్న.
మెడికల్ కాలేజ్
అసలు శాసనసభకు కూడా నేను రాను అని కూడా అన్నాడన్న.
ఎనీ కామెంట్ మీరు ఎనీ కామెంట్ ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా ఇప్పటికీ అదే డిమాండ్ చేస్తుంది ఆయన.
శాసనసభకు కూడా రావట్లేదు అన్నారు. దీని గురించి ఏంటన్నా కామెంట్?
చేసిన కామెంట్ ఎన్నిసార్లు చేస్తుంది?
శాసనసభకు కూడా రాను అని అన్నారు.
ఓకే, లీవ్ it, leave it.
మీరు అడుగుతా కొంచెం రండి, మీరు అడుగుతా కొంచెం
సరే సార్, వెనకకి రండి అమ్మా.
చెప్పండి.
అలా శాసనసభకు కూడా రాము ఈసారి అనేసి అన్నారు. శాసనసభకు కూడా ఈసారి రావట్లేదు, ఈసారి కూడా మేము అటెండ్ కాము అనేసేటువంటి వ్యాఖ్యలు
మీరు ప్రతిపక్ష హోదా ఇస్తలేరన్న.
రావట్లేదంట.
చేస్తారు.
అంటే వాళ్ళ ఓన్ కాన్స్టిట్యూషన్ ఒకటి ఉండి ఉండదు, దాని ప్రకారం చేసుకున్నారు. అంటే వాళ్ళ భారత రాజ్యాంగాన్ని నమ్మితే మరి అది కాదు కదా. మేబీ వాళ్ళ సంవిధానం లేదంటే వాళ్ళ రాజ్యాంగం ఏదో ప్రత్యేకంగా ఏదో ఉండి ఉంటుంది, కానీ అవి చెల్లవు కదా.
ఓకే
మూవ్ అవుతా ఉంటే సార్.
వెనక
ఏమైనా అభిప్రాయం చెప్పాలంటే అది ఏమైపోతుందంటే, ఒక మీరు చూస్తున్నారు కదా, contemporary generation are very alert.
Journalist.
అంటే మనం ఏమనుకుంటామంటే వాస్తవాలని మరిచి మనం ఎక్కడో ఆలోచిస్తే
Pawan Kalyan national school of drama సందర్శిస్తున్నాడు, live వస్తుంది.
this generation won't take it easy. అందుకని
లేదు లేదు, అది సడన్గా వచ్చింది.
అయిపోయింది అయిపోయింది అన్న,
మీకు ఏదైనా
ఫ్రేమ్లో ఉంది.
అయిపోయింది అయిపోయింది.
అభిప్రాయం అడుగుతుంటే నేను అభిప్రాయం చెప్పక్కర్లేదు, ఎందుకంటే people are able to sense.
Okay.
అంటే ఏముంటుందంటే జనం అందరినీ రూల్స్ పాటించమని, జనం అందరినీ భారత రాజ్యాంగాన్ని పాటించమని ప్రతిపక్ష నాయకులు కావచ్చు, అధికార పక్షాలు ఎవరైనా కావచ్చు, ఇది
పవన్ కళ్యాణ్ గారికి
మీరు కనీసం పాటించకుండా విధి విధానాలు జనాల్ని ఇప్పుడు మీరు అడుగుతున్న ఇందాక అడిగిన సమాధానం ప్రశ్నకు మీరు కనీస విధి విధానాలు మీరేం పాటించకుండా మీరు ప్రజల్ని పాటించమంటే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు?
Yes. Yes.
అందుకని ఎలా ఉంటుందంటే పీపుల్ are very smart. మనం ఏమనుకుంటాం, మనం స్పూన్ ఫీడింగ్ చేస్తాం, వీళ్ళకి అర్థం కాదనుకుంటాం.
ప్రేమ ఉంది చూడు, కంటి మీద ప్రేమ ఉంది, జనవారే ఉంది.
ఎక్స్ట్రీమ్లీ స్మార్ట్. ప్రజల్లో ఉన్న వారి సమర్థత, వారి collective intelligence of people is far superior than individual. అది ఆ గ్రహింపు ప్రతి నాయకుడికి అవసరం, ఇంక్లూడింగ్ అపోజిషన్.
దేని మీద అంటున్నారు?
రాని అపోజిషన్, తెచ్చుకోలేని అపోజిషన్. రాధాకృష్ణ గారికి ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారానికి.